హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం అంటే అందరికి ఇష్టమైనటువంటి సంక్రాంతి పండుగకు సంబంధించినటువంటి అంశం మీ ముందు తీసుకొస్తున్నాను. సంక్రాంతి అనగానే సొంతూరు జ్ఞాపకం వస్తుంది మనకు. అమ్మా నాన్నల ఆత్మీయ పలకరింపు కోసం పచ్చని పల్లె ఒడిలోకి వెళ్ళాలని ఆశపడే సామాన్యుడి కల. కానీ ఆ కల ఇప్పుడు కన్నీటి వెదగా మారుతుంది. చంకన పిల్లను వేసుకొని నెత్తిన మూట పెట్టుకొని రోడ్డు మీదకు వస్తే ప్రైవేటు రాబందులు పొంచి ఉన్నాయి. అవును, భాగ్యనగరం నుంచి పల్లె బాట పట్టిన లక్షలాది మంది ప్రయాణికులను ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియా నిలువు దోపిడీ చేస్తూనే ఉంది. ప్రభుత్వాలు సమీక్షలు చేస్తున్నాయి, మంత్రులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి? జీవో నెంబర్ 16 పేరు చెప్పి ఆర్టీసీకి ఉన్న వెసులుబాటును అడ్డం పెట్టుకుని ప్రైవేట్ ఆపరేటర్లు ఇష్టానుసారంగా ఛార్జీలను బాధిస్తున్నారు. 1000 రూపాయలు ఉండాల్సిన టికెట్ ధర రాత్రికి రాత్రే 4000, 5000 దాటుతుంది. అంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం సొంతూరుకి వెళ్ళాలంటే నెల జీతం మొత్తం ట్రావెల్స్ వాళ్ళకి దారపోయాలా అన్న ప్రశ్న తలెత్తుతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు: ఎల్బీ నగర్, ఉప్పల్, కూకట్పల్లి ఈ ప్రధాన కూడలలో డైనమిక్ ప్రైసింగ్ పేరుతో దందా నడుస్తుంది. అధికారుల నిద్ర, ఆర్టీఓ తనిఖీలు కేవలం ఫోటోలకు మాత్రమే పరిమితమవుతున్నాయా? చెక్ పోస్టుల దగ్గర మామూళ్ళ మత్తులో అధికారులు జోగుతున్నారా? భద్రత గాలికి, ఛార్జీలే కాదు, ఫిట్నెస్ లేని బస్సులు, ఒకే డ్రైవర్తో సుదూర ప్రయాణాలు, ప్రయాణికుల ప్రాణాలు గాలిలో దీపాల్లా మారుతున్నాయి. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాం.
ఒక్కసారి క్షేత్రస్థాయికి వచ్చి చూడండి. మీరు అధికారుల హెల్ప్ లైన్ నెంబర్లు పనిచేస్తున్నాయో లేదో చెక్ చేయండి. కేవలం జరిమానాలతో సరిపెడితే ఈ మాఫియా ఆగదు. సీజ్ చేస్తేనే వీరికి బుద్ధి వస్తుంది. సామాన్యుడి పండుగ సంబరం కావాలా, లేక ప్రైవేట్ యజమానుల బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాల? ఇదే ఇప్పుడు తెలంగాణ ప్రజలు అడుగుతున్న ప్రశ్న. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలను మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున ఈ వీడియో మీకు నచ్చినట్టయితే గ్లోబల్ 360 టీవీని Subscribe చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.